తెలంగాణ 10వ తరగతి ఫలితాల్లో సత్తా చాటిన సెయింట్ పాల్స్ లూథరన్ స్కూల్. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నిర్వహించిన 10వ తరగతి 2023-24 పరీక్షా ఫలితాల్లో bhaddrahalam సెయింట్ పాల్స్ లూథరన్ స్కూల్ 10కి 10 జీపీఏతో మరోసారి తన విజయ పరంపరను కొనసాగించింది. విద్యార్థులు సిహెచ్ కౌశిక్ 10కి 10 జీపీఏ సాధించారు. అలాగే ఎన్ కిషన్ ఆదర్శ 9.8 జీపీఏ, కె రామానుజ హర్షితులు 9.8 GPA, MD Shifa Sultana 9.7 GPA, P Vandana 9.5 GPA సాధించారు. వీరితో పాటు 9.3 జీపీఏతో అబ్రీన్ ఖాన్, డి దినేష్ కుమార్, ఎం ప్రణతి, ఎస్కే సాదియా ఉత్తీర్ణులయ్యారు. అలాగే 9.2 జీపీఏతో బి శర్వాణి, బి శివాని మరియు 9.0 జీపీఏతో B Aishwarya, S Harshita, CH Veda Charvitha ఉత్తీర్ణులయ్యారు. అలాగే 14 మంది 9 మంది పైనే జీపీఏ సాధించారు. మొత్తం 59 మంది విద్యార్థుల్లో 58 మంది విద్యార్థులు 98.3% ఉత్తీర్ణతతో సెయింట్ పాల్స్ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపాల్ డాక్టర్ కె అబ్రహాం, ప్రధానోపాధ్యాయులు రెవరెండ్ కె రాధా మంజారి, డైరెక్టర్లు ఎస్ రాజేష్ మరియు డాక్టర్ కె అలీనా శాంతి ఇంతటి ఘన విజయాన్ని సాధించిన విద్యార్థిని విద్యార్థులు, సహకరించిన తల్లిదండ్రులు, ఉపాధ్యాయ బృందాన్ని ఈ సందర్భంగా వారు అభినందనలు తెలియజేశారు.
ప్రియమైన 8TV ప్రేక్షకులారా, 8TV తాజా వార్తల నోటిఫికేషన్ మీ దరికి ఎప్పటికప్పుడు చేరాలంటే ఇప్పుడే 8TVని సబ్స్క్రైబ్ చేయండి. ఈ తాజా వార్తల లింకును ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ క్లిక్ చేసి గంట బటన్ నొక్కండి. ఇక ఎంచక్కా తాజా వార్తలు మీకు చేరుతాయి.